నా పేరు నరేందర్, నేను కావేరీ సీడ్ కంపెనీ నుంచి వచ్చాను. ఈరోజు మనం చింతలపాటి వెంకయ్య గారి వెంకటేశ్వర గారి రైతు క్షేత్రంలో ఉన్నాము. ఇది వచ్చేసి నాగారం గ్రామం, పాల్వంచ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ. ఇతను ఒక ఎకరం బాబు మన కావేరీ కంపెనీ సైబర్ ఆట అనే విత్తనం పెట్టారు. ఎలా ఉందనేది వారి అభిప్రాయంలో ఒకసారి మనం తెలుసుకుందాం. చెప్పండి.
విత్తనం బాగుంది సార్. గత 40 ఏళ్ళ నుంచి మిర్చి వేస్తా నేను, కానీ ఇలాంటి విత్తనాన్ని చూడలేదేమో అనుకుంటున్నాను నేను.
ఓకే.
పోయిన సంవత్సరం ఇచ్చారంట కొత్తగా సీడ్ ఇది, రెంటచింతల పిడుగురాళ్ళలో ఇచ్చారంట Cyber hot.
విత్తనం పేరండి?
ఆ రైతుకు ఫోన్ చేశాను. 206 మీద సైబర్ హాటు విత్తనం కాయ బారుంటుంది, బాగా బుట్టగట్టిద్దని చెప్పాడు.
మీరు అంటే ఇదివరకు కావేరీ కంపెనీ వాళ్ళది 206.
206 వేసాను, ఓ 3 సంవత్సరాలు వేసాను.
ఓకే ఓకే
ఆ తర్వాత ఆయన ఫోన్ చేసి విత్తనం ఇచ్చాడు.
ఓకే.
నాకు చాలా బాగా నచ్చిందండి. సైజు ఉంది, కోత ఎంత ఆలస్యమైనా కూడా ఎక్కడా ఒక్క మరక లేదు, మంచి నీట్గా ఉంది. ప్రతి రైతు ఈ విత్తనాన్ని వేసుకునే అభిప్రాయంలో ఉండాలని నేను కోరుకుంటున్నానండి.
ఇప్పుడు మీ తోట రైతులు కూడా చూసారు కదా, ఏమంటున్నారు?
ఇంతవరకు 40 క్వింటాలకి ఏమాత్రం తగ్గమంటున్నారండి.
ఓకే. మీకు మచ్చ తాళ్ళు లాంటివి కూడా ఏమీ లేవు.
ఏం ఒక్క తాలూకాయ లేదు, కాయ చెట్టంతా పండినా ఒక్క తాలు లేదు, అంత బాగుంది.
బాగుందండి. ఇది ఈ తోట విత్తనం మాకు రాలేదు, లేకపోతే మేము కూడా వేసేవాళ్ళం.
మేము మటుకి విత్తనం ప్రతి రైతుకి వేసుకోమని చెబుతున్నామండి.
గింజ ఎలా ఉందండి? గింజ కూడా
గింజల సంగతి చెబుతున్నాను సార్. నిన్న ఒక కాయ ఒలిసి లెక్కేశాను,
ఓకే.
నా ఫోన్ వస్తుంది.
82 గింజలు ఉన్నాయి.
82 గింజలు.
82 గింజలు ఉన్నాయి. ఇంకొక విత్తనంలో 40 గింజలే ఉంటాయి, ఇందులో మటుకి 82 గింజలు ఉన్నాయి. అంటే కాయ తూకం వచ్చిద్ది, సైజు ఉన్నది.
ఓకే ఓకే.
నాకైతే నచ్చిందండి.
సైజు పరంగా కానీ గింజ పరంగా కానీ అంతా బాగుందంటారు.
గింజ పరంగా కానీ కాపు పరంగా కానీ, కాపు కూడా మంచి చిక్కన
చిక్కడ కాపు అంటారు. ఓకే.
కాపు కూడా చిక్కనే ఉంది.
ఇది స్టెప్ కూడా దగ్గర దగ్గర
స్టెప్పు, మళ్ళా స్టెప్ వచ్చిద్ది,
మళ్ళీ మీకు మనం లాస్ట్ టైం చూసిన దానికి ఇప్పటికీ కాయ కూడా బాగా పడింది అనమాట.
బాగా బాగా వచ్చింది. చివర మొత్తం కాయ కాసి ఒకదాని మీద ఒకటి పడిపోయింది.
ఎకరానికి 35 నుంచి 40 క్వింటాలు, 30 క్వింటాలు అయితే తగ్గదు.
ఎకరానికి 30 క్వింటాలకు తగ్గవు అనుకుంటున్నాను నేను, తగ్గదు, ఇది పక్కా అండి.
ఓకే. ఈ పక్కన రైతులు కూడా బాగుందండి. ఇప్పుడు కాయ కూడా చూడండి, చాలా జంప్ మీద ఉంది మంచిగా.
బాగుంది. చివరికాయ వరకు కూడా, కింద కాయ కాకుండా చివరికాయ వరకు కూడా మంచి జంపులో మచ్చ కానీ ఏమీ లేకుండా సాపుగా ఉందండి.
అదే చివరికాయ వరకు కూడా మచ్చ కానీ ఏది కానీ ఏమీ లేదు. ఓకే అండి.
విత్తనం నాకు బాగా నచ్చింది. నా తోటి రైతులకి 10 మంది శాతం నేను వేయించే శక్తి నాకు.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
8096360294.
ఈరోజు డేట్ ఎంత అండి?
22.
22
22 జనవరి 2025.
25.
ఓకే. ఎప్పుడు కటింగ్ ఎప్పుడు చేస్తున్నారండి మరి?
ఈ నెల ఆఖరికి చేస్తాను సార్.
ఈ నెల ఆఖరికి.
ఓకే. ఈయన మనం కాయ అయితే చూసుకోవచ్చు, ప్రతిదీ మంచి జంప్ మీద కాయ కూడా పొడుగు అంతా బాగుంది. కాయ కూడా వచ్చేసి 10-11 సెంటీమీటర్లు తక్కువగా అయితే ఉండదు.
లేదు.
కాబట్టి నల్లిని కూడా చాలా వరకు సరే నల్లి ఇప్పుడు మీకు పెట్టుబడి కూడా ఎంత అయి ఉంటుందండి ఎంతవరకు?
చాలా వరకు. పెట్టుబడి కూడా ఏటా మీద ఈ సంవత్సరం తక్కువేనండి, తక్కువ అయింది.
తక్కువ అయితే. ఓకే ఓకే ఓకే
ఏటా ఎకరానికి 20 కట్టలు వేసేది, ఈ సంవత్సరం 14 కట్టలే వేసాను.
14 కట్టలు వేశారు. ఓకే, అన్ని విధాలుగా బాగుంది. నల్లి ఉధృతి కానీ అన్ని తట్టుకోవటం కానీ తట్టుకోవటం గొబ్బ కానీ.
బాగుంది. నల్లి ఉధృతి కూడా బాగుంది, తట్టుకోవటం, గుబ్బ కూడా ఎక్కడ గుబ్బ చెట్టు లేకుండా
ఓకే, మొత్తం తోట కూడా అంతా ఒకటే రకంగా ఏకరకంగా ఉంది.
ఒకటే రకంగా సార్. ఎకరం బావు కూడా ఏ మూలకు పోయినా అదే స్టెప్.
అదే స్టెప్.
ఏ మూల
ఇది మన కనపట్లేదు సార్.
అదే అదే మీరు ఇప్పుడు మన తోట రైతులు కూడా చూశారు కదా.
ఒక మూల తరుగు లేదు, ఒక మూల తరుగు.